ఒకసారి మీరు బైబిల్లో చూడండి, ఆదికాండంలో వ్రాయబడినటువంటి ఒక అద్భుతమైన మాట. ఆదికాండంలో వ్రాయబడినటువంటి ఒక అద్భుతమైన మాట చూడండి ప్రియమైన దేవుని ప్రజలారా. 4వ అధ్యాయము 10వ వచనం చూద్దాం. ఆదికాండం 4వ అధ్యాయము 10వ వచనం. ఇక్కడే ఒక విచిత్రమైన సందర్భాన్ని నేను బైబిల్లో గుర్తించగలిగాను. చూడండి, అది చెప్తాను మీకు, మీరు ఆశ్చర్యపోతారు. మీరు చాలాసార్లు చదువుకుని ఉంటారు, కానీ ఈ పాయింట్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ ప్రసంగం అయిన తర్వాత మీరు ఆశ్చర్యంతో భోజనానికి వెళ్తారు. ఆదికాండం 4వ అధ్యాయము 10వ వచనంలోని దేవుడు తన ప్రణాళికను బయలుపరిచేశాడు. ఏంటది అని మనం చూస్తున్నాం ఇప్పుడు. జాగ్రత్తగా చూడండి, ఆదికాండం 4:10. అప్పుడు కయీనుతో దేవుడు అంటున్నాడు, నువ్వు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీ తమ్ముని రక్తము యొక్క స్వరము. శాస్త్రవేత్తలు ఎప్పుడు చెప్పారండి? నిన్న మొన్న చెప్పారండి. ఏమని చెప్పారు? నాయనా, బ్లడ్కి ఒక సౌండ్ ఉందిరా నాయనా, మీలో ఫ్లో అవుతుంది. It has a sound, blood has a sound, it creates a sound, it creates a vibration. Sound waves వస్తున్నాయి శాస్త్రవేత్తలు చెప్పారు. దేవుడు ఎప్పుడు చెప్పాడండి? ఈనాటి ఆది కాండం అండి. ఎందుకంటే మత గ్రంథం అని ముద్రేశారు దౌర్భాగ్యులు. మత గ్రంథం కాదు ఇది, మహావిజ్ఞానాన్ని చిన్న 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 అక్షరాలలో పొందుపరిచిన దివ్య జ్ఞాన గ్రంథమే నేను పట్టుకున్నటువంటి ఈ గ్రంథం. నేను చాలా గర్వపడుతున్నాను బైబిల్ పట్టుకున్నందుకు, చాలా గర్వపడుతున్నాను. నీ తమ్ముని రక్తము యొక్క స్వరము అనగానే రక్తానికి సౌండ్ ఉందా దేవా? రక్తానికి వాయిస్ ఇచ్చావా? రక్తం కూడా మాట్లాడద్దా? ఎస్. చిలక మాట్లాడతలే, చిలక చిలకే మాట్లాడుతున్నప్పుడు చిలక రక్తం మాట్లాడదా? మాట్లాడద్దే. ఆయనకు అసాధ్యమైనది ఏదైనానో కలదా? గాడిద మాట్లాడలే, బిలాం దగ్గరికి వెళ్ళి మాట్లాడింది.